జై జాను ఇద్దరు ప్రేమగా మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే లక్ష్మి దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తుంది. అబ్బా మళ్ళీ వీళ్ళ దగ్గర నుంచి ఫోన్ వస్తుంది అని జై టెన్షన్ పడుతూ కోప్పడుతూ ఉంటారు. అప్పుడే లక్ష్మి ఫోన్ని చూసేసిన జాను అమ్మ చెప్పమ్మా అని మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు లక్ష్మి ఏడుస్తూ జాను నేను అల్లుడు గారితో మాట్లాడాలి, ఒకసారి మాట్లాడించమ్మా అని లక్ష్మీ శ్రీనివాస్ ఇద్దరూ కూడా బతిమలాడుతూ ఉంటారు. సార్ మా అమ్మ మీతో మాట్లాడాలంట, మాట్లాడండి సార్ అని జాను స్పీకర్ ఆన్ చేస్తుంది. చెప్పండి అత్తయ్య అని జై అడగటంతో తులసిని అమ్మవారి తాళి దొంగతనం చేసిందని పోలీసులు అరెస్ట్ చేశారు, మీరే ఎలాగైనా విడిపించాలి బాబు అని ప్లీజ్ అని వేడుకుంటూ ఉంటుంది. అలాగే అత్తయ్య నేను చూసుకుంటాను అని జై చెప్తాడు. సార్ ఎలాగైనా మా అక్కని విడిపించి తీసుకువస్తారు కదా ప్లీజ్ సార్ అని జాను కూడా వేడుకోవటంతో నేను చూసుకుంటాను జాను అని వెంటనే సిద్ధుని గుర్తు చేసుకుంటూ అమ్మవారి తాళి దొంగతనం చేసింది సిద్ధు అయితే తులసిని ఎలా అరెస్ట్ చేశారు, ఇప్పుడే సిద్ధు సంగతి చెప్పాలి అని జై కారులో బయలుదేరుతూ ఉంటే అప్పుడే సిద్ధు ఎదురుగా వస్తారు. వెంటనే జై కారు దిగేసి అమ్మవారి తాళిని దొంగతనం చేసింది నువ్వైతే ఇప్పుడు తులసిని అరెస్ట్ చేశారు, ఆ నింద తులసిపై పడింది కాబట్టి తాళి దొంగతనం చేసింది నువ్వేనని నిజం ఒప్పుకొని తులసిని బయటికి తీసుకురా అని జై వార్నింగ్ ఇస్తాడు. దాంతో సిద్ధు షాకింగ్గా వింటూ నేను చూసుకుంటాను, అది నా బాధ్యత కూడా, తులసిని నేనే విడిపించి బయటికి తీసుకువస్తాను అని పోలీస్ స్టేషన్కి బయలుదేరి వెళ్తూ ఉంటాడు. పోలీస్ స్టేషన్లో లాకప్లో ఉన్న తులసి గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటుంది. మరి సిద్ధు ఏం చెప్పి తులసిని బయటికి తీసుకొస్తాడన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.